ఏంటయ్యో?
అయ్యో, కిడ్స్ చూడు, small children are falling. Control aunty.
పిచ్చోళ్ళ మాట్లాడుకున్నాం.
ఏయ్, జాన్సన్ ఎవరో?
ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. ఒకే ఒక కాలు, అర్జెంటు.
జాన్సన్ ఎవర్రా? కాల్ చేస్తాను, ఒక్కొక్కండి.
అంకుల్, అది అదే డాన్ సార్ సార్ జాన్సన్ స్టెఫీన్ లవ్ చేస్తున్నాడు సార్.
స్టెఫీ పెళ్లి కూతురు కదరా, మరి రాకేష్ ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు?
సార్ నేను ఫస్ట్ నుంచి చెప్తా క్లియర్ గా, మీకు బాగా అర్థమైంది. జాన్సన్ స్టెఫీన్ ప్రేమిస్తున్నాడు, స్టెఫీ రాకేష్ ని ప్రేమిస్తుంది, రాకేష్ కూడా స్టెఫీని ప్రేమిస్తున్నాడు, రాకేష్ స్టెఫీ వాళ్ళ పెళ్లి చేసుకుంటున్నారు. కానీ అది మీకు ఆల్రెడీ తెలుసు. కానీ మీకు తెలియదు ఏంటంటే జాన్సన్ ఇప్పటికీ స్టెఫీని ప్రేమిస్తున్నాడు. ఎట్లా అట్లా చేసి లాస్ట్ మినిట్ వరకు పెళ్లిని ఆపుదామని వాడు ట్రై చేస్తున్నాడు. Is a warrior sir.
ఓ, అనవసరమైన విషయాలు లెందిగా మాట్లాడితే వాడిని చంపుతానో లేదో తెలియదు, కానీ నిన్ను మాత్రం చంపేస్తాను రా.
Sir sir sorry sir.